శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వందేళ్ళకు ఒకసారి వచ్చే పుణ్యతిథి ఆరుద్ర నక్షత్రంలో పుణ్యం నాడు వచ్చే శివముక్కోటి. ఈ శివముక్కోటి ఈ నక్షత్రంలో శివయ్యను దర్శిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం మీకు వస్తుంది. ఈ నెల జనవరి మూడవ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన రోజని మనం చెప్పుకోవాలి. ఈ ధనుర్మాసంలో జనవరి మూడవ తేదీన ఆరుద్ర నక్షత్ర కలయికతో శివముక్కోటి ఏర్పడింది. ఇదే రోజు పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుందని ఈ ఒక్క రోజు గనక మీరు శివుడిని పూజిస్తే కోటి యోగాలు చేసినంత పుణ్య ఫలితం మీకు లభిస్తుందట. కాబట్టి ఈ వీడియోనే మీ కంటపడింది అంటే చాలండి, మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు చెప్పుకోవాలి. ఎందుకంటే జనవరి మూడో తేదీ శివముక్కోటి రావడమే కాకుండా శివుడి జన్మ నక్షత్రం అంటే ఆర్ద్ర నక్షత్రం మరియు పౌర్ణమి కలిసి రావడం వల్ల దీని శక్తి వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుందని పురాణాలు కూడా వివరిస్తూ ఉన్నాయండి. మనకి శివముక్కోటి నాడు వచ్చే పుణ్యతిథి చాలా ప్రత్యేకం. ఈ పుణ్యతిథి నాడు శివ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎందుకు అంత ప్రత్యేకత అంటే వంద సంవత్సరాల కిందట ఏర్పడిన పుణ్యతిథి అండి ఇది. ఇది ఆరుద్ర నక్షత్రం, పౌర్ణమి, శివ ముక్కోటి కలిసి రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఒక ప్రత్యేకమైన రోజు, పైగా శనివారం నాడు వచ్చిందండి. కాబట్టి ఇది భక్తులకు ఎంతోగా ఉపయోగపడే అద్భుతమైన రోజు. వందేళ్ళకు ఒకసారి వచ్చే ఈ అత్యంత పుణ్యతిథి నాడు శివాలయంలో ఉత్తరద్వార గుండా శివ దర్శనం చేసుకుంటే కోటి సార్లు ఈశ్వరుడు అభిషేకం, ఈశ్వర అర్చన చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. కాబట్టి ఈ రోజున చేసే ఎటువంటి పుణ్యకార్యమైనా సరే దీని యొక్క శక్తి వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుంది అని కూడా పురాణాలు కూడా వివరిస్తూ ఉన్నాయి. మరి ఇంతటి శక్తివంతమైన శివ ముక్కోటి రోజున విధి విధానాల గురించి, ఈ పుష్య పౌర్ణమి రోజు పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జనవరి మూడవ తేదీన శనివారం నాడు శక్తివంతమైన శివముక్కోటి ఏర్పడింది. అసలు శివముక్కోటి అంటే ఏమిటంటే, సాధారణంగా వైకుంఠ ఏకాదశిని, ముక్కోటి ఏకాదశిని విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజుగా జరుపుకుంటాం. అదేవిధంగా శివుడికి అత్యంత ప్రీతికరమైన ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున శివముక్కోటి ఏర్పడింది. మన పురాణాల ప్రకారం చూస్తే ఈ రోజునే పరమశివుడు ఆనంద తాండవం చేస్తూ నటరాజుగా దర్శనమిస్తాడట. కాబట్టి ఈ శివముక్కోటి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ కలిసి కైలాసానికి చేరుకొని ఆనందం తాండవం చేస్తున్న శివయ్యను దర్శించుకుంటారట. కాబట్టి ఈ శివముక్కోటి సందర్భంగా ప్రతి ఒక్కరూ శివుడిని పూజించి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి.
శివలింగానికి అభిషేకం చేయండి. ఈ శనివారం ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయట. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారండి నీటిలో నువ్వులు వేసుకుని స్నానం చేసిండి, ఆరోగ్య ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇల్లంతా గంగాజలం చల్లుకోండి, లేదా పసుపు నీళ్ళైనా చల్లుకోండి. మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి ఇక మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ సంవత్సరం అంతా భోగ భాగ్యాలతో మీకు సంతోషంగా ఉంటారు. ఈ శివముక్కోటి పర్వదినాన్ని ఇంట్లో పూజ చేసి ఆడవారు మీ పూజ గదిలో ఉన్న శివలింగానికి కానీ శివయ్య చిత్రపటానికి కానీ గంధం బొట్టు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివయ్యను అలంకరించి పచ్చిపాలు నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఏది చేసినా చేయకపోయినా సరే మీ దగ్గరలో ఉన్న శివ శివాలయానికి వెళ్ళండి. ఆ ఈ రోజున ముక్కోటి దేవతలందరూ కూడా కలిసి శివయ్యను దర్శనానికి వస్తారట. కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళ్ళి శివ అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీకు కలుగుతుంది. ఆ శివయ్యను జిల్లెడు పూలతో పూజిస్తే త్వరగా కరుణిస్తాడట. కాబట్టి ఈ శివముక్కోటి సందర్భంగా ఆ శివయ్యకు జిల్లెడు పూలు సమర్పించి భక్తితో నమస్కారం చేసుకుంటే చాలు, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున శివాలయానికి వెళ్ళేవారు ముందుగా నందీశ్వరుని దర్శించుకుని నందికొమ్ముల మధ్య నుండి శివుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిదండి. అలాగే నంది చెవిలో మీ కోరికలు చెప్పుకుంటే ఇక మీ కోరికలన్నీ నేరుగా శివయ్య యొక్క పాదాల చెంతకే చేరుతాయి. ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివలింగానికి గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ అభిషేకం చేయండి. ఈ ఒక్కరోజు మీరు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. అలాగే శివలింగంపై అక్షంతులు వేసి నమస్కారం చేసుకుంటే మీ ఆయుష్ పెరుగుతుందని, ఆరోగ్యం ప్రాప్తి కలుగుతుందని నమ్మకమండి. ఇక ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. డబ్బు సమస్యలు ఉండేవారు అంటే డబ్బు కష్టాలు తొలగిపోవాలని మీకున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి, ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే పంచ అమృతాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సకల సౌకర్యాలు, భోగ భాగ్యాలు సిద్ధిస్తాయట. ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే గనక మీకు కోటి రెట్ల పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈ రోజున శివాలయానికి వెళ్ళలేని వారు బియ్యం పిండితో లేదా మట్టి ప్రదేం అంటే మీ ఏదైనా మట్టితో అయినా సరే ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకునైనా సరే మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకొని అభిషేకం చేసుకోండి. ఇలా ఆచరించుకుంటే చాలు. అదేవిధంగా ఈ శివముక్కోటి సందర్భంగా శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆవునేతి దీపాన్ని వెలిగించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయండి.
అలాగే ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈబూది బొట్టు పెట్టుకోవాలి. ఈ రోజున ఈబూది బొట్టు పెట్టుకుంటే ఆ శివయ్య మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూనే ఉంటాడట. ఇక ఈ రోజున తప్పనిసరిగా గోవును పూజించుకోవాలి. శివముక్కోటి, అందులోను పుష్య పౌర్ణమి, ఈ రెండు సందర్భాలుగా గోమాతకు అరటి పండ్లు తినిపించి ప్రదక్షిణ చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషించి కోరిన వరాలు మీకు ప్రసాదిస్తారట. అలాగే ఈ రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వర్తి గుర్తు వేసుకోండి. ఇంటి ముందు వేసే స్వర్తి గుర్తు మీ తలరాత్రి మార్చేస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథి నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. ఇక మీ ఇంట్లోకి తక్షణమే లక్ష్మీదేవి తాండవేస్తుంది. అలాగే ఈ శివముక్కోటి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడండి ఈ గొప్ప తిథి రోజున ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి చూడండి. జన్మల జన్మల పాపాలన్నీ తొలగిపోయి శివ అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు కావచ్చు లేదా జమ్మి చెట్టుకు, మీకు ఏ చెట్టు అందుబాటులో ఉంటే ఆ చెట్టుకు పదకొండు ప్రదక్షిణ చేయండి. ఇక మీ జాతకంలో ఉండే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే పుష్య పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో తులసిని పూజిస్తే అపారమైన సంపద కలిసి వస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణ చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలి అంటే కనుక ఈ పౌర్ణమి రోజు అంటే రాత్రి సమయంలో పచ్చి పాలతో గనక చంద్రుడికి ఆర్ఘం సమర్పించి నమస్కారం చేసుకుంటే చాలు. ఈ నెల తిరగకుండానే మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పుష్య పౌర్ణమి నాడు లక్ష్మీదేవి ముందు ఉప్పు దీపం వెలిగిస్తే చాలు, మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి కూడా గొప్ప స్థాయికి వెదుగుతారు. ఇక మీ కుటుంబం అంతా ఆయు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే వివాహమైన ఆడవారు ఈరోజు ముత్తైదులకు తాంబూలం అందిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుందని. విపరీతమైన నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి సమయంలో ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు అండి. ఎందుకంటే పౌర్ణమి తిథులలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంది అంటారు. ఈ సమయంలో మీ ఇంట్లో ఉప్పు దీపం వెలిగిస్తే చాలండి, మీ ఇంట్లో తక్షణమే లక్ష్మి నివాసం ఏర్పరచుకుంటుంది. అలానే కాకుండా ఈ రోజు చేసే భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల జన్మల జన్మలుగా వెంటాడుతున్న పాప దోషాలు నశించి అశ్వయోధ యోగం చేసినంత ఫలితం మీకు వస్తుందని మనకి పండితులు కూడా చెప్తూ ఉన్నారండి. కాబట్టి ఎవరి శక్తి మేరకు ఎవరికి అంటే వీలును బట్టి వాళ్ళు భక్తితో ఈరోజు అంటే ఆ భగవంతుడికి దగ్గరగా ఉండి సేవ చేసుకుంటే చాలండి.
ఇక ఈ పౌర్ణిమ రోజున స్నానాల వల్ల, పూజల వల్ల, దానం వల్ల మనం ఎటువంటి పుణ్యకార్యం చేసినా చాలండి, అపారమైన పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. ఈ కారణంగా ఉన్నతమైన జీవితం మీకు లభిస్తుంది. ఇక ఈ సంవత్సరం అంతా మీకు భోగ భాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలతో శాశ్వత స్వర్గంలోకి ప్రాప్తి కలుగుతుందని మనకి పండితులు కూడా చెప్తూ ఉన్నారండి. ఇక ఎంతో ప్రత్యేకమైన ఈ గొప్ప అంటే ఈ పౌర్ణమి రోజున కొన్ని వస్తువులు తెచ్చుకుంటే చాలండి. ఈ రెండు వస్తువులు తెచ్చుకుంటే చాలు, మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. మీకున్న ధన సమస్యలు కూడా తరిగిపోతాయి, ధనం దూసుకుని వస్తుంది. అలానే కాకుండా కోటి రూపాయల దొరుకుతాయండి, కోట్లు వచ్చి పడతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దారిద్ర బాధలు, సమస్యల బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇక ఈ సంవత్సరం అంతా ఇక మీ సుడి తిరిగిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున, ఈ పుష్య పౌర్ణమి తిథి రోజున ఈ వస్తువు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలు, మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుందని చెప్పుకోవచ్చు. సంపద, శ్రేయస్సు, అదృష్టానికి అధిదేవతగా హిందూ మతంలో లక్ష్మీదేవిని పూజిస్తాం. ఆమె కృప ఉంటే ఇల్లు ఐశ్వర్యాలతో నిండిపోతుందని భక్తుల నమ్మకం. ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథి రోజున లక్ష్మీదేవిని ఆరాధించడం అత్యంత శుభప్రదమని పండితులు చెప్తున్నారు. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన వస్తువులు కనుక ఇంటికి తీసుకురావడం వల్ల శుక్రగ్రహం ప్రభావం బలపడి ఆర్థికంగా మంచి మార్గాలు తెరుచుకుంటాయని శాస్త్రం చెప్తుంది. పురాణంలో ప్రస్తావన వచ్చిన అరుదైన దక్షిణావర్తి శంఖాన్ని లక్ష్మీదేవి స్వరూపంగానే భావిస్తారు. ఈ శంఖాన్ని ఇంట్లో ఉంచితే ప్రతికూల శక్తులు దూరమై శుభశక్తులు పెరుగుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఈ శంఖాన్ని శుభమైన విధంగా ఇంటికి తీసుకురావడం వల్ల తెచ్చుకొని మీ ఇంట్లో శంఖనాదం చేయండి. ఈ రోజు కనుక ఇంట్లో శంఖనాదం, శంఖం ఊదితే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతా శక్తులు ఆకర్షిస్తాయి. విశేషంగా ఈ శివముక్కోటి సందర్భంగా మీరు రుద్ర అంటే ఈ శంఖం తెచ్చుకోవడం వల్ల మీకు ఆ శివ యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందండి. మీ ఇంటికి తీసుకొచ్చి పూజించడం వల్ల ఇంట్లో ధన ప్రవాహం ఆగకుండా ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇక స్త్రీ యంత్రం లక్ష్మీదేవి దైవిక శక్తికి ప్రతీకగా భావిస్తారు. దీనికి కేవలం ఒక యంత్రంగా కాకుండా సంపదను ఆకర్షించే శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనంగా భక్తులు నమ్ముతారు. ఈ పౌర్ణమి రోజున శ్రీ యంత్రాన్ని కొనుగోలు చేసి ఈశాన్య దిశలో ప్రతిష్ఠించడంతో మీ ఇంట్లో సానుకూల శక్తి రెట్టింపు అవుతుందని విశ్వాసం కూడా. ఇది వ్యాపారంలో స్థిరతత్వం, కుటుంబంలో శాంతిని ప్రసాదిస్తుందని పండితులు కూడా అంటున్నారు. లక్ష్మీదేవికి గవ్వలు కూడా ఎంతో ప్రీతికరమై భావిస్తారు. ఈ పౌర్ణమి రోజున గవ్వలను కొనుగోలు చేసి లక్ష్మీ అమ్మవారికి సమర్పించి పూజించడం మంచిది అంటారు. అలాగే వీటిని డబ్బు నిల్వ ఉంటే చోట ఉంచితే మీకు ఆదాయం పెరుగుతుందని ఒక నమ్మకం. అయితే చాలామంది తమ లాకర్లో లేదా మనీ పర్సులో గవలను భద్రపరుచుతారు. లక్ష్మీదేవి సింహాసనం తామర పువ్వుల మీదే ఉంటుంది అనే చిత్ర పురాణంలో కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల తామర పువ్వులు శుద్ధతకు, శ్రేయస్సుకు ప్రతిగా మారుతుంది. ఈ పౌర్ణమి రోజున తామర పువ్వులను అమ్మవారికి సమర్పించి పూజించడం వల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి, భక్తులు విశ్వసిస్తారు. అలానే ఈ శివముక్కోటి సందర్భంగా ఒక రుద్రాక్షను తెచ్చుకొని శివుడి దగ్గర పెట్టి పూజ చేసి ఆ రుద్రాక్షను మెడలో ధరిస్తే మీ భవిష్యత్తులో ఏర్పడే ప్రమాదాల నుండి కూడా ఆ రుద్రాక్ష మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఇక పుష్య పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే విపరీతమైన ధనాలు యోగం కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ వ్రతం చేయలేని వారు సత్యనారాయణ స్వామి వ్రత కథను చదవండి, చాలా మంచిది జరుగుతుందండి. ఇంతటి పవిత్రమైన శివముక్కోటి మరియు పౌర్ణమి తిథి నాడు పొరపాటును కూడా మనం కొన్ని తెలిసి తెలియని కొన్ని తప్పులు చేయకూడదు. ఆ పొరపాట్ల వల్ల ఏమిటంటే ఈ రోజున కొన్ని పొరపాట్లు మాంసాహారం తినరాదు, జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయరాదు. అదేవిధంగా పగటిపూట నిద్రపోకూడదు. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈరోజు తప్పనిసరిగా శివపార్వతుల్ని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. భయంకరమైన శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున హనుమాన్ చాలీసాను జపించండి. ఈ ఆరుద్ర నక్షత్రం నాడు శివయ్యకు రుద్రాభిషేకం చేస్తే గనక వంశపారంగా దోషాలు ఉన్న, గ్రహ దోషాలు ఉన్న అన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలు, అకాల మృత్యు దోషాలతో బాధపడేవారు కూడా మృత్యుజయం మంత్రాన్ని జపించండి. ఈ విధంగా శివుని పూజించి చిన్న చిన్న మీరు చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.